ఇవాళ రాష్ట్రంలో anganwadi కేంద్రాలు 35,700 anganwadi కేంద్రాలు ఉన్నాయి. వీటన్నిటికీ గత 10 నెలలుగా సెంటర్ అద్దెలు రావటం లేదు. anganwadi టీచర్ల వేతనాలు తక్కువగా ఉన్నాయి. పెరిగిన ధరలతోటి ఆ వేతనాలు సరిపోక సెంటర్ అద్దె కూడా anganwadi టీచర్లు కట్టే పరిస్థితి వస్తా ఉంది. ఇంతవరకు పెండింగ్ బిల్స్ వేస్తాం వేస్తామని చెప్పి అధికారులు, హైదరాబాద్ అధికారులు చెప్తా ఉన్నారు, జిల్లాల అధికారులు చెప్తా ఉన్నారు. ఇంతవరకు ఆ పెండింగ్ రెంట్స్ వేయకపోవటం వలన అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. తక్షణమే ఈ రెంట్స్ ని క్లియర్ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే నేపథ్యంలో కూరగాయల బిల్లులు కూడా గత 7-8 నెలలుగా ఆరోగ్యలక్ష్మి బిల్స్ పెండింగ్ లో ఉన్నాయి. వాటి వలన కూడా ఇవాళ రేట్లు, కూరగాయల రేట్లు విపరీతంగా పెరిగినాయి. వచ్చేది నవంబరు, డిసెంబరు, జనవరి నెల, స్వాములు మాలలు వేసుకుంటారు, విపరీతంగా కూరగాయల ధరలు పెరుగుతాయి. ఇప్పటి వరకు గత 7-8 నెలల బిల్స్, గ్యాస్ బిల్స్, ఈ బిల్స్ అన్ని పెండింగ్ బిల్స్ క్లియర్ చేయకపోతే anganwadi కేంద్రాలు, anganwadi టీచర్లు ఎట్లా నడిపిస్తారని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ఏ అయితే పెండింగ్ ఉన్నాయో anganwadi కేంద్రాలకు సెంటర్ అద్దెలు కానివ్వండి, ఆరోగ్యలక్ష్మి బిల్స్, అట్లనే గ్యాస్ బిల్స్ తక్షణమే రిలీజ్ చేయాలి.